హలో అండి, నేను మీ రాంబాబు, ఖమ్మం రియల్ ఎస్టేట్. ఇప్పుడు మీరు చూస్తున్న circle Khammam to Yellandu highway Apple circle అంటారండి. ఇక్కడ నుంచే నాగపూర్ టు అమరావతి హైవే వెళ్తుంది. ఈ సరౌండింగ్ నుంచే ఎగ్జిట్లు కూడా రాబోతున్నాయి. ఇక్కడ నుంచి మీకు వైరా రోడ్ ఎస్ఆర్ గార్డెన్ వరకు ఈ రోడ్డు కూడా డబల్ రోడ్ అవ్వబోతుంది. ఈ రోడ్లోనే కూడా మెడికల్ కాలేజ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ హైవేకి దగ్గరలో ఒక రెండు బిట్లు వచ్చినాయండి. షార్ట్ కట్ రోడ్డు ఉంటుంది. వంద గజాలు ఎనిమిది లక్షలు, వన్ ట్వంటీ టూ తొమ్మిది లక్షల డెబ్బై ఆరు వేలు, రెండు గజాలు ఉన్నాయి. స్ట్రైట్కి వెళ్తున్నాం. ఈ లెఫ్ట్కి వెళ్తే మన ప్లాట్ల దగ్గరికి వెళ్తాము. ఇక్కడ నుంచి నాగపూర్ అమరావతి హైవే మార్క్ కూడా వేయడం జరిగింది. స్లో చేస్తున్నాను చూడండి. ఓకే, ఇక్కడ నుంచి వెళ్తుంది. ఈ లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు కదా, వర్క్ జరుగుతుంది చూడండి. మొత్తం మెడికల్ కాలేజీకి సంబంధించింది. దగ్గర దగ్గర నలభై ఎకరాల్లో నూట అరవై ఎనిమిది కోట్లు పెట్టి వర్క్ జరుగుతుంది. ఈ మెడికల్ కాలేజీ కంప్లీట్ అయితే రఘునాథపాలెంకి భూమి వచ్చిద్దండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో జాబులు చేయడానికి వస్తుంటారు. మరి వాళ్ళందరూ ఎక్కడ స్టే చేస్తారు ఒకసారి అర్థం చేసుకోండి. సో చూస్తున్నారు కదా, మెడికల్ కాలేజీ వర్క్ జరుగుతుంది. ప్లాన్ చేసుకోండి. సో ఈ ఈ ఏరియాలో విపరీతమైన రేట్లు ఉన్నాయండి. ఎకరా ఐదు కోట్లు ఆరు కోట్లు నడుస్తుంది చూడండి. మెడికల్ కాలేజ్ వర్క్ జరుగుతుంది. సో దీనికి దగ్గరలో మంచి బిట్లు వచ్చినాయండి. సో ప్లాన్ చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వమాకండి. ఇదంతా కూడా సెంట్రల్ లైటింగ్తో మొత్తం ఇటు నాగపూర్ అమరావతి లింక్ కలపడం కానివ్వండి, ఇటు వైరా రోడ్డు పుట్టకోట వరకు ఈ రోడ్డు డబుల్ రోడ్డు అవుతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి మళ్ళీ రైట్కి వెళ్తేనే మనం బాలాపేట వెళ్తాము. అక్కడ టెంపుల్ ఉంది చూడండి. అక్కడ నుంచి వెళ్తే బాలాపేట నుంచి బల్లెపల్లి సర్కిల్ వరకు వెళ్ళిపోతామండి. రైట్స్ వెళ్తే స్ట్రైట్కి వెళ్తేనేమో మనకు వైఎస్ఆర్ కాలనీ వరకు వెళ్ళిపోతాము. ఓకే, చూస్తున్నారు కదా. ఇక్కడికి వెళ్తేమో మళ్ళీ వేపకుంట్ల, చింతకుర్తి, అటు పోతే వెంకటాపాలెం అటు వచ్చేస్తాము. స్ట్రైట్కి వెళ్తేనేమో మళ్ళీ మనం వైఎస్ఆర్ నగర్ కాలనీ దగ్గరకు వచ్చేసాము. చూస్తున్నారు ఎంత డెవలప్మెంట్ అవుతుందో. నేను చాలా వీడియోస్ మీకు చేస్తున్నారు, మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి. మీ బడ్జెట్ ఎంత నాకు చెప్పండి. మీ దగ్గర డబ్బులు ఎంతనే, ఒక పది లక్షలు ఉన్నాయా, పదిహేను లక్షలు ఉన్నాయా, ఇరవై లక్షలు ఉన్నాయా చెప్తే ఆ బడ్జెట్ దగ్గర నేను ఇప్పిస్తాను. ఇవన్నీ కూడా డబుల్ బెడ్రూమ్స్ అండి. ఈ డబుల్ బెడ్రూమ్స్ వచ్చిన తర్వాత ఈ ఏరియా మొత్తం కూడా రేట్లు పెరగడంతో పాటు మంచి డెవలప్మెంట్ పెరిగింది, డెవలప్మెంట్ కూడా పెరుగుతుంది. సో మీ బడ్జెట్ ఎంతో నాకు చెప్పండి. సో బడ్జెట్ తగ్గట్టే, మీ బడ్జెట్ తగ్గట్టే నేను ప్లాట్లు ఇప్పిస్తానండి. అది కూడా ప్రైమ్ లొకేషన్. మీరు టెన్ ల్యాక్స్ పెట్టారని ఎక్కడో కాదండి, ప్రైమ్ లొకేషన్లు మన దగ్గర ఉన్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్, లింక్ డాక్యుమెంట్, ఓకేనా, మనకి ఈసీ కానీ అన్నీ క్లియర్ ఉన్నాయి మాత్రం నేను ఇప్పిస్తాను. ఆల్రెడీ మీకు తెలుసు.
ఓకే, మనం వెళ్తున్నాం చూడండి. సో నేను చేస్తున్న వీడియోస్ మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. సో వాళ్ళు కూడా తెలుస్తుంది గజం ఎంత, ఖమ్మంలో ఏ హైవేలో ఎంత ఉంది ఏంటి అనేది కూడా తెలుస్తుంది. ఈ రోడ్లు కూడా చూస్తుంటారు. సో వాళ్ళకు కూడా తెలుస్తుంది, ఓకే డెవలప్మెంట్ అవుతుంది, ఫాస్ట్గా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలని కూడా మీ ఫ్రెండ్స్ కూడా తెలుస్తుంది. కాబట్టి సో మీరు హ్యాపీగా పెట్టొచ్చు, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? మనం ఆల్రెడీ దగ్గరికి వచ్చేసామండి వైరా రోడ్ దగ్గరికి. ఓకే, సో ప్లాన్ చేసుకునండి. ఖమ్మం మెడికల్ కాలేజ్ దగ్గరలో ఎవరైతే కనీసం ఒక వంద గజాలు, వన్ ట్వంటీ టూ గజాలు కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే మీకు కనిపిస్తున్న నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. ఓకేనా? ఈ నవంబర్ డిసెంబర్లోనే ప్లాట్ బుక్ చేసుకోండి. ఎందుకంటే రాబోయే జనవరి తర్వాత రేట్లు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మళ్ళీ మీకు మంచి ప్లాట్లు దొరకవు, రేట్లు పెరుగుతాయి. ఓకేనా? అది గమనించండి. ఫోన్ చేయండి. రేపు సాటర్డే సండే రండి, ప్లాట్ మంచిగా బుక్ చేసుకొని మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఓకేనా? ఎప్పుడు మన ఛానల్ వాచ్ చేస్తుండండి. ఇలాంటి కొత్త కొత్త ప్రాపర్టీస్ మీకు ఎప్పుడు తీసుకొస్తా తక్కువ ధరలో. రైట్ సైడ్ వెళ్తే ఖమ్మం వెళ్తాం, లెఫ్ట్ సైడ్ వెళ్తే వైరా తల్లడ వెళ్ళిపోతాం. మరొకటి మళ్ళీ ముందుగా. Thank you so much.